టీమిండియా మాజీ కెప్టెన్ అయిన మహేంద్ర సింగ్ ధోని అలాగే సురేష్ రైనాల రికార్డులను బద్దలు కొట్టిన హార్దిక్ పాండ్యా. టీ20 ప్రపంచకప్ 2024లో భాగంగా బంగ్లాదేశ్తో శనివారం జరిగిన మ్యాచ్లో హార్దిక్ పాండ్యా 27 బంతుల్లో హాఫ్ సెంచరీ సాధించాడు. అయితే ఈ హాఫ్ సెంచరీతో టీ20 ప్రపంచకప్ చరిత్రలోనే హాఫ్ సెంచరీ నమోదు చేసిన ఆరవ బ్యాటర్గా హార్దిక్ పాండ్యా అరుదైన ఘనత సాధించాడు. 2007 టీ20 ప్రపంచకప్లో సౌతాఫ్రికాతో జరిగిన మ్యాచ్లో మహేంద్ర సింగ్ ధోని ఆరో స్థానంలో బ్యాటింగ్ చేసి 33 బంతుల్లో 45 పరుగులు చేశాడు. అలాగే 2012 టీ20 ప్రపంచకప్లో సౌతాఫ్రికాతో జరిగిన మ్యాచ్లో ఆరో స్థానంలో బ్యాటింగ్ చేసిన సురేష్ రైనా 34 బంతుల్లో 45 పరుగులు చేసి ధోని రికార్డును సమం చేశాడు. తాజాగా హార్దిక్ పాండ్యా ఈ ఇద్దరి రికార్డును అధిగమించాడు. ఆరో స్థానంలో బ్యాటింగ్ వచ్చిన హార్దిక్ పాండ్యా 27 బంతుల్లో హాఫ్ సెంచరీ సాధించాడు నిన్న బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్లో. అయితే ఈ మ్యాచ్లో టీమిండియా బంగ్లాదేశ్పై 50 పరుగుల తేడాతో ఘన విజయం సాధించి సెమీస్ బెర్త్ను దాదాపుగా ఖరారు చేసుకుంది. అయితే ఈ మ్యాచ్లో హార్దిక్ పాండ్యా చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడి జట్టు భారీ స్కోరు చేయడంలో కీలక పాత్ర పోషించాడు. అనంతరం హార్దిక్ పాండ్యాపై కొందరు మాజీ క్రికెటర్లు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు.